Sri narasimha dwadasa nama stotram. అస్య శ్రీ నృసింహ ద్వాదశ నామ స్తోత్ర మహామంత్రస్య వేదవ్యాసో భగవాన్ ఋషిః, అనుష్టుప్ ఛందః, లక్ష్మీ నృసింహో దేవత, శ్రీ నృసింహ ప్రీత్యర్థే వినియోగః. ధ్యానం. స్వభక్త పక్షపాతేన తద్విపక్ష విదారణం నృసింహమద్భుతం వందే పరమానంద విగ్రహం. స్తోత్రం. ప్రథమం తు మహాజ్వాలో, ద్వితీయం తు ఉగ్రకేసరి, తృతీయం వజ్రదంష్ట్రశ్చ, చతుర్థం తు విశారదః, పంచమం నారసింహశ్చ, షష్ఠః కశ్యపమర్దనః, సప్తమో యాతుహంతా చ, అష్టమో దేవవల్లభః, నవమం ప్రహ్లాదవరదో, దశమోనంతహస్తకః, ఏకాదశో మహారుద్రో, ద్వాదశో దారుణస్తథా, ద్వాదశైతాని నామాని నృసింహస్య మహాత్మనః మంత్రరాజేతి విఖ్యాతం సర్వపాప వినాశనం క్షయాపస్మారకుష్ఠాది తాపజ్వర నివారణం. రాజద్వారే మహాఘోరే సంగ్రామే చ జలాంతరే గిరిగహ్వర అరణ్యే వ్యాఘ్రచోరమయాదిషు రణే చ మరణే చైవ శమదం పరమం శుభం. శతమావర్తయేద్యస్తు ముచ్యతే వ్యాధిబంధనాత్ ఆవర్తయేత్ సహస్రం తు లభతే వాంఛితఫలం. ఇది శ్రీ narasimha dwadasa nama stotram. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.